హాయ్ అండి, మా తోటలో చూసారా కొండ gongura ఎంత ఫ్రెష్గా మంచిగా ఉందో. ఇది వేసి 2 నెలలు అయింది, వస్తూనే ఉంది. ఇది రెండోసారి హార్వెస్ట్ చేయడం, చాలా మంచిగా ఉంది. వీటిని ఇట్లా మొక్క మొక్క భూమి నుంచి తీసేయకుండా నేను కత్తిరితో కట్ చేస్తాను. మళ్ళీ అదే ఎగిరి పెట్టుకుంటా మళ్ళీ వస్తూ ఉండిద్ది. ఇది మొట్టమొదటి ఫస్ట్ ఫస్ట్ వచ్చింది లేతది. ఇది ఆల్రెడీ కొన్ని కోసాను, అవి ఇంకా చిగురు పెట్టలేదు. వాటి మధ్యలో చిన్న చిన్నగా ఉన్న మొక్కలు మళ్ళీ ఇప్పుడు మంచిగా పెద్ద అయ్యాయి, భలేగా ఉంది. మంచి పులుపు కూడా భలే ఉండిద్ది. నాకు ఇట్లా మామూలు తింటేనే మంచి పులుపుగా ఎలా చింత చిగురు తింటే ఎలా ఉండిద్ది అలా ఉంది. కొండ gongura మాత్రం భలే ఉంది. అయితే ఈ విత్తనాలు వేసినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎటువంటి ద్రావణాలు ఇవ్వలేదు. మజ్జిగ ద్రావణం అని, వేప నూనె ద్రావణం, ఇంకేదైనా ఉంటే మన పళ్ళ మొక్కలు అలానే కూరగాయ తొక్కులు అన్నింటిని కూడా ఒక నెల 15 రోజులు అట్లాగా నానబెట్టి లిక్విడ్ ద్రావణం కూడా ఇస్తూ ఉంటాను. శనగ చెక్కలు రోజు వర్షాలు పడుతూనే ఉన్నాయండి. రోజు సాయంత్రం పూట అని ఒక రోజు మార్చి రోజు 2 రోజులకు ఒకసారి అలా వర్షం పడుతూనే ఉంది. ఆ వర్షాలకే మా తోటలో మట్టి అంతా కూడా మంచిగా సారవంతమయ్యి నేను వేసిన ఆకుకూరలు కానీ అలానే టమాటా మొక్కలు, పచ్చిమిరప, బెండకాయలు అన్నీ కూడా వాటికి అవే మంచిగా బాగా ఎదిగినవి. మట్టి మంచి సారవంతమయ్యి బాగా వచ్చినాయి. ఎటువంటి పురుగు కూడా ఆశించలేదు. ఇంకా నేను కూడా ఏమి లిక్విడ్ ఇవ్వడానికి ఇంకా టైం కూడా లేదు. పైగా ఇంకా ఇప్పుడు వర్షాలు ఆగిపోయినాయి, చిన్న చిన్న పురుగు అక్కడక్కడ కనపడుతుంది. ఇప్పుడు వేప నూనె అట్లాంటి లిక్విడ్స్ ఏమైనా ఇచ్చుకుంటూ ఉండాలి మొక్క బలంగా పెరగటానికి. ప్లస్ అలాగనే చిన్న చిన్న పురుగు పోవడానికి ఎక్కువగా నేను వేప నూనె వాడతాము. ఇంకేదన్నా లేకపోతే పచ్చిమిరపకాయల కషాయం అలాంటిది ఏమన్నా ఘాటుగా ఉండే కషాయాలు వాడతాము. దీనివల్ల మన భూమికి ఏమి ఇబ్బంది ఉండదు, మొక్కలకి ఏమి ఇబ్బంది ఉండదు. పురుగు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోద్ది ముందు. చూసారా, ఫ్రెష్గా మంచిగా ఉంది కొండ gongura. ఈ సండే స్పెషల్ gongura కాంబినేషన్. బాయ్ అండి.